నా పేరు బుర్ర విజేందర్, మా చలియాలు. నేను ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నా. ఈ నడుము నొప్పితోని గత కొద్ది కాలం నుంచి బాగా బాధపడుతున్నా. ఎక్కడెక్కడికో తిరిగినా అంత పెద్ద నాకు ఎక్కడ కూడా మంచిగా అయినట్టు అనిపించలేదు. ఈ సార్ది నాకు అంత గత 4 సంవత్సరాల కింద వచ్చిన ఒకసారి చూసిన, ఇక మధ్యలో నాకు వీలు కాలేదు. మళ్ళీ వచ్చి సార్ దగ్గర కన్సల్ట్ అయిన తర్వాత నాకు ఒక 2 సిట్టింగ్ల ద్వారానే మంచి నడుము నొప్పి చాలా వరకు నాకు క్యూర్ అనిపించింది. ఎన్నో అక్కలలో తిరిగినా కానీ నాకు ఇంతగానో అనిపించలే. 2 సిట్టింగ్లకే చాలా బాగుంది.
Okay.
మళ్ళీ సార్ ఎట్లా అంటే ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఒక ఫ్రెండ్ లాగా మంచిగా ఉంటాడు సారు. ఇట్లా కాదు ఇట్లా అని బాగా క్లోజ్గా ఉండి మనకు ఈ పద్ధతి ద్వారా మనకు మంచిగా అవుతుంది అనుకుంటా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ప్రతి చేస్తాడు.
Okay.
అక్యుపెంచర్ థెరపీ అనేది చాలా మంచిగా ఉంది సార్ దగ్గర.
Okay.
దాంతోపాటుగా కైరోప్రాక్టిక్ కూడా చేస్తారు సారు.
Okay.
దాని ద్వారా స్టిమ్ చేస్తారు మన అక్యుపెంచర్ ద్వారా.
Okay.
ఇంకోటి జిమ్ లాంటి ఐటమ్ ఉన్నది ఒకటి, దాని ద్వారా కూడా సార్ మంచిగా మనకు నొప్పి చాలా వరకు తగ్గే అవకాశాలు ఉన్నాయి.
Okay.
నాకైతే 2 సిట్టింగ్ల ద్వారానే రిజల్ట్ అనేది కనబడ్డది. అందు గురించి నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా.
Okay. ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళకి
ఇలాంటి సమస్య ఎవరికి ఉన్నా కానీ సార్ దగ్గరకు వచ్చి కన్సల్ట్ చేసి, అయ్యో పైసలు మనం ఎన్నో పైసలు ఖర్చు పెడుతున్నాం, పైసల విషయం కాదు, మనకు ఆరోగ్యం మంచిగా ఉంటేనే పైసలు సంపాదిస్తాం. సార్ కూడా మనం రిక్వెస్ట్ చేస్తే సార్ కూడా ఓకే అంటారు, అట్లేం లేదు. మీరు ఎవరైనా వచ్చి సార్ దగ్గర చూడురి, చూసి మీకు మంచిగా అనిపిస్తే చేయించుకోరి, ఒక సిట్టింగ్ ద్వారా తెలుస్తుంది. మీరు ఇక ఒకసారి వచ్చిరంటే సార్ దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. కానీ సార్ ఏంటంటే ఒక 4-5 సిట్టింగ్లు కంపల్సరీ రావాలి, రిజల్ట్ పూర్తిగా ఉంటుందని చెప్పారు. నేను ఇప్పటికి 2 వచ్చిన, చాలా వరకు నాకు మంచిగా అనిపించింది. Thank you.
Okay.